ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సూర్యప్రతాప్తో విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, తను చెప్పేదంతా అబద్ధం తమ్ముడు, నువ్వేది నమ్మొద్దు అని అంటూ ఉంటే అప్పుడు రూప ఇలా అంటూ ఉంటుంది, అది కాదు నైనా, చాలా రోజుల తర్వాత బిడ్డని తండ్రి చూస్తే గుర్తుపట్టకపోయినా తల్లి చూస్తే గుర్తుపడుతుంది కదా నాయనా అని అంటూ రూప అంటుంది. రాజు ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటాడు. అవును నాయనా, తండ్రి గుర్తుపట్టకపోయినా తల్లి స్పర్శతోనే గుర్తుపడుతుందంట అని అంటూ రూప అంటుంది. అలా అనేసి ఒక్క నిమిషం ఉండుండ్రి నాయన, మా అమ్మని తీసుకొస్తా అని చెప్పేసి బయటికి వస్తుంది. బయటికి వచ్చేసి అమ్మ అని అంటూ పిలుస్తుంది. పిలిచేసరికి ఇక విరూపాక్షి తెల్ల చీర కట్టుకొని వస్తూ ఉంటుంది. విరూపాక్షిని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. విరూపాక్షి అలా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక విరూపాక్షికి ఎదురుగా పరిగెత్తుకెళ్ళి రూప విరూపాక్షిని ఇలా పట్టుకొని అక్కడికి వచ్చేస్తుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. సూర్యప్రతాప్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. కోపంగా విరూపాక్షిని చూస్తూ ఉంటాడు. అప్పుడే విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, చూసావా తమ్ముడు వీళ్ళు ఏం చేస్తున్నారో అని అంటే, అమ్మా నువ్వు ఒకసారి చెప్పమ్మా, నన్ను గుర్తుపట్టా కదా, నాయనకు చెప్పమ్మా అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ విషయాలు తనకి అర్థం కాక అలా కన్ఫ్యూజన్గా చూస్తూ ఉంటాడు సూర్యప్రతాప్, రాజు అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే విజయాంబిక విరూపాక్షి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విజయాంబిక ఇలా అంటుంది, చూసావా తమ్ముడు వీళ్ళు కావాలని ఎలా ప్లాన్ వేసి నాటకాలు వేస్తున్నారో, ఇదంతా విరూపాక్షి ఆడిస్తున్న నాటకమని అర్థమైంది కదా తమ్ముడు అని అంటూ విజయాంబిక అంటుంది. అలా అనేసరికి సూర్యప్రతాప్ చూస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా నువ్వు నోర్ముయ్ అత్త అని గట్టిగా చెయ్యెత్తుతుంది కొట్టడానికి రూప. అలా అనేసరికి అందరూ షాక్ అవుతారు. ఇంకా తను అత్త అని మాట్లాడటం, అలాగే వాళ్ళ అమ్మకి సపోర్ట్ చేసి వాళ్ళని కలపటానికి చేస్తున్న ప్రయత్నంలాగా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక అత్త అని సంబోధిస్తూ కొట్టడానికి చెయ్యెత్తుతుంది కాబట్టి తను రూపలాగా అందరూ ఫిక్స్ అయిపోయి చూస్తూ ఉంటారు. కానీ తను మాత్రం కన్ఫ్యూజ్ చేస్తూ వాళ్ళందరితో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్, రాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.